అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియో ఏంటంటే, లక్షలు రాగానే ఈఎంఐలో హౌస్ కొనుక్కుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. సో ప్రతి ఒక్కరి డ్రీమ్ డ్రీమ్ అయితే ఒక హౌస్ కట్టుకోవాలి అని చెప్పి, సో అలాంటి హౌస్ని మనం ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేదే ముఖ్యం అనమాట. సో అది ఇలా కొంటే మనకు ఎంతవరకు రియాలిటీలో పనిచేస్తుంది, మనకు ఆ ఈఎంఐ పెట్టి హౌస్ కొంటుంటే ఎంతవరకు మనం నష్టపోతాము, ఎంతవరకు మనం లాభపడతాము అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఉంది, ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎండ్ వరకు చూసేయండి. సో శాలరీ మంత్లీ వస్తుంది అనేది ఒక నమ్మకంతో మనమైతే ఇల్లు కొనేసుకుంటూ ఉంటాం కదా. సో అది మధ్యలో ఆగిపోతే మన పరిస్థితి ఏంటండి, చెప్పలేము, దేవుడికే వదిలేయాలి. సో అలాంటప్పుడు లక్షలు అప్పు చేసి మన ఇల్లు కొనేస్తాం, అదొక ధీమాగా కొంటామన్నమాట. మనకు శాలరీ వస్తుంది, ఇల్లు కావాలి, సో అదే మన మైండ్ సెట్. సో అదే రియాలిటీలో చూస్తే ఈఎంఐ అంటే నెలకి ఈఎంఐ బ్యాంక్ కట్టాల్సిందే కన్ఫామ్గా, వాడైతే ఊరికే ఇస్తాడా మనీ, ఈఎంఐ అయితే కట్టాలి. సో మనం సంపాదిస్తుంది మన కోసమా లేదా బ్యాంకు కోసమా అనేది కూడా ఒక్కోసారి అర్థం కాదనమాట. సో బ్యాంకుకి ఈఎంఐ కట్టడానికి మనం సంపాదిస్తున్నట్లు అయిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఒక స్టాండర్డ్ ఇన్కమ్ రాగానే సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం సేవింగ్స్తో ఇల్లు కట్టుకున్నప్పుడు మనం ఎలాంటి నష్టమైతే పోమన్నమాట. సో అదే కానీ ఈఎంఐతో కట్టామంటే వారు forty lakhs or fifty lakhs E M I amount వచ్చినా దానికి డబ్బులు అయితే మనం వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే కట్టాలి. సో అలాంటి స్ట్రాటజీలో అలాంటి మోసాల్లో మనం ఇరుక్కుపోకుండా ఉండాలి అనుకుంటే మనకు ఒక ఇన్కమ్ రాగానే మనం సేవింగ్స్ స్టార్ట్ చేసి అలా చేసినప్పుడు రియాలిటీలో నీ మనీతో హౌస్ కట్టుకుంటే మనమైతే ఆ హౌస్ని ఎంజాయ్ చేయగలుగుతాము. చాలామంది అప్పు చేసి హౌస్ కొనేస్తూ ఉంటారు కదా. సో మనకు ఒకవేళ ఏజ్ ఎక్కువైపోతుందనో, లేదంటే హౌస్ కొంచెం బాగుంది, మనకు ఓన్ హౌస్ ఉండాలి, లక్షలు సంపాదిస్తున్నారు ఇంకా ఇల్లు కొనుక్కోలేదా అని సమాజం అనుకుంటుందనో ఎవరికో ఒకరి కోసం అయితే ఇల్లు కొనేస్తూ ఉంటాము. సో అలా చేసినప్పుడు మనకు ఎన్ని నష్టాలు అయితే వస్తాయో చూసేద్దాము. అలా కాకుండా సేవింగ్స్తో ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్తో కొంటే ఈఎంఐ బాధలు అయితే ఉండవు కదా మనకి. So ten years to twenty years time ఇచ్చి కొనండి. అలాంటప్పుడు మనకు మన మనీతో మనమైతే ఇల్లు కొనుక్కునేలాగా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం బ్యాంకుకి ఎలాంటి అమౌంట్ తిరిగి కట్టాలని అవసరం లేదనమాట. సో మోస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే ఈఎంఐ అంతే అండి, ఇంకేం నష్టపోం మనము. మంత్లీ ఈఎంఐ అయితే కడుతూ ఉంటాము. సో ఈఎంఐ వల్ల మన సగం లైఫ్ ఈఎంఐ అనే ఒక బా ఒక చిక్కులోనే ముడిపడిపోయి ఉంటుంది. So ten to twenty years అనుకుంటే మనం ఒక థర్టీ ఇయర్స్లో హౌస్ కొన్నామనుకోండి, ఒక ట్వంటీ ఇయర్స్ ఈఎంఐ వేస్తే లైఫ్ అంతా అక్కడే అయిపోయింది. ఇంకెప్పుడండి మనం బతకడం, మన కోసం మనం బతకడం ఎప్పుడు, మన కోసం మనం తిరగడం, అవుట్ అవుట్డోర్ టూర్స్ కానీ లేదంటే వరల్డ్ టూర్ కానీ వెళ్ళడం ఎప్పుడు? సో అలాంటివన్నీ మనకు సాధ్యం కాదు, ఈఎంఐ ఉచ్చులోనే ఉంటుంది మన లైఫ్ అంతా. సో అలా కాకుండా ఒక ఏజ్ వచ్చేంత వరకు మనం ఆ వెయిట్ చేసి మరీ కొన్నామనుకోండి ఆ ఇల్లుని, మనమైతే ఎంజాయ్ చేయగలుగుతాము. దా ఆ మనీతో ఇంకా కొన్ని అసెట్స్ అయితే కొనగలుగుతామన్నమాట. సో అలా కొనుక్కున్నప్పుడు అంటే చాలామంది ఎలా అనుకుంటారు, కొంతమంది రేట్స్ పెరిగిపోతుందని కొనేస్తూ ఉంటారు. ఒక ఏజ్లో హౌస్ కొనాలి అని కొనేస్తూ ఉంటారు. ఇన్కమ్ ఉన్నప్పుడే కొంటే మంచిది కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టుగా ఇన్కమ్ ఉన్నప్పుడే కొంటే మంచిదని కొంతమంది కొనేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు తప్పు లేదండి, కొనడం తప్పు కాదు, తప్పు అని ఎవరు చెప్పడం లేదు. సో అందులో నుంచి మనకి ఏదైనా ఇన్కమ్ వస్తే కొనచ్చు, హ్యాపీగా కొనచ్చు. నేనే సజెస్ట్ చేస్తాను, హ్యాపీగా అందులో నుంచి మనకి ఏదైనా ఇన్కమ్ సోర్స్ లాగా వస్తే ఓకే. మనం మళ్ళీ ఇంట్లో ఉండడానికి మనం బ్యాంక్ వాళ్ళకి ఈఎంఐ కడితేనే మనం నష్టపోతాము. అలా కా అంతేకాని ఆ ఇంటికి రెంట్ వస్తుంటే మనం హ్యాపీగా కొనొచ్చు. అలాంటి ఇల్లు కొనడంలో తప్పే లేదు. రెంట్ మనకు జనరేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మంత్ మంత్ రెంట్ ఇస్తారు కాబట్టి ఆ రెంట్ అమౌంట్ని మనం ఈఎంఐ రూపంలో కట్టేస్తూ ఉంటాం కాబట్టి ఆ హౌస్ బెస్టే. సో ఆ హౌస్ నుంచి ఏదైనా ఇన్కమ్ వచ్చేలాగా కొనండి. చాలా వరకు ప్లాట్స్ కొనేస్తూ ఉంటారు. అంటే ఇంత ఇన్ని లక్షలు పెట్టి ఒక ఫ్లాట్ మీద మనీ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ ఫ్లాట్లో మీరే ఉంటారు, దాని నుంచి ఏం ఇన్కమ్ రాదు, మీరే మీ శాలరీని కడుతూ వస్తారు. సో అది తప్పు అంటున్నాను. రెంట్ ఉన్న హౌస్ని తీసుకుంటే వాళ్ళు రెంట్ ఇస్తూ ఉంటారు కాబట్టి మంత్లీ మీరు రెంట్ ద్వారా కూడా మీ ఈఎంఐని కడుతూ వచ్చేసారనుకోండి, మీకు హ్యాపీగా ఇల్లు అయితే సొంతమైపోతుంది. మీ దగ్గర నుంచి ఎలాంటి అమౌంట్ కట్టనంత వరకు ఆ ఇల్లు రెంట్ పరంగా ఈఎంఐ పరంగా మీకు ఎలాంటి బాధ అనిపించదు. సో ఈఎంఐ మీ చేతుల నుంచి మీ అమౌంట్ నుంచి కడితేనే మీకు ఆ పెయిన్ అనేది తెలుస్తుంది అనమాట. సో అదే నేను ఇక్కడ చెప్తున్నాను. సో లేదంటే సేవింగ్స్తో హౌస్ కట్టుకోండి. అలా కాదు మాకు ఇంకా రెంట్ హౌస్ కొనేంత డబ్బులు లేవండి మా దగ్గర అంటే హ్యాపీగా మీ సేవింగ్స్ చేసుకోండి, చిట్టీలు కట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్స్ వేసుకోండి, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఫైవ్ టు టెన్ ఇయర్స్ పెట్టండి. సో ఆ అమౌంట్తో మీకు వచ్చిన అమౌంట్తో ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ప్లాన్ చేసుకోండి హ్యాపీగా. లేదంటే టైం ఇవ్వండి, ఒక టైం ఇచ్చారనుకోండి మీకు ఆ టైం ప్రకారమే హౌస్ అయితే మీరు కట్టుకోవచ్చు. అప్పుడు మీ హౌస్ నుంచి వచ్చే మనీ అంటే ఒకవేళ మీరు రెంట్ ఇచ్చేంత మా హౌస్ కట్టుకున్నా సరే మీరు ఆ మనీతో ఇంకొన్ని అసెట్స్ కానీ ఇంకొన్ని కోరికలు అయితే తీర్చుకోగలుగుతారు. వరల్డ్ టూర్ వేయండి, ఆ మనీ వచ్చే మనీతో మీరు ఇంకా సేవింగ్స్ని పెంచుకోండి, ఇంకా మంచి మంచి అసెట్స్ మీద మీరైతే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో అలా చేసుకున్నప్పుడు మీకు ఎలాంటి ఈఎంఐ బాధలు అయితే ఉండవండి. సో ఇది ఒకసారి ట్రై చేయండి. చాలా వరకు ఉన్న మనీతో వెళ్ళి ప్లాట్స్ కొనేస్తూ ఉంటారు. ప్లాట్స్ మీన్స్ ఒక అపార్ట్మెంట్లో ఒక ఇల్లు అన్నమాట. సో ఆ ఇల్లుని కొనేసి చాలా వరకు మాకు ఫ్లాట్ ఉంది ఫ్లాట్ ఉంది సొంత ఇల్లు ఉంది అని చెప్పుకుంటూ ఉంటాము. అది రియాలిటీలో ఎంతవరకు మీకు ఎంతవరకు ఆ ఇల్లు మిమ్మల్ని కాపాడుతుంది అనేది మీకే వదిలేస్తున్నాను. సో లేదండి మాకు ఒక అంత డబ్బులు లేవు అనుకుంటే సేవింగ్స్ చేసుకొని అందులో మీరైతే కొంచెం అమౌంట్ ఎత్తి పెట్టుకొని అయితే అప్పుడే ఇల్లునైతే కట్టుకోండి. అప్పుడే మీకు హ్యాపీగా అయితే ఉంటుంది. నా అభిప్రాయం ఇదండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సేవ్ the money అండి. సో మీకు ఇంకేదైనా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. Okay, thank you, bye.